ధృతరాష్ట్రుడు కర్ణుని కొరకు దుఃఖిస్తూ సంజయునితో ఇంకా కర్ణుడి గురించి ఇలా అంటున్నాడు. ఆ కర్ణుణ్ణి సమర్థులు, పరాక్రమవంతులు, శూరులు, వీరులు, ధీరులు అయిన రాజులు ఎవ్వరు కూడా జయించలేరు. అలాంటి కర్ణుడు దుర్యోధనుడి రాజ్యాభివృద్ధి కోసం సమస్త భూమండలాన్ని జయించాడు. మగధ దేశాధీశుడైన జరాసంధుడు స్నేహంతో శాంతుడై కర్ణుడి సహాయముతో యాదవులను, కౌరవులను తప్ప క్షత్రియులైన రాజులను అందరినీ బంధించాడు. అలాంటి కర్ణుణ్ణి అర్జునుడు ద్వంద్వ యుద్ధంలో చంపాడు అని విని నేను నౌక పగిలిపోయిన వాడు సముద్రంలో మునిగిపోయినట్లు దుఃఖ సముద్రంలో మునిగాను. తం భృశం నిహతం శ్రుత్వా ద్వైరథే రతీనాం వరం శోకార్ణవే నిమగ్నో అహం అప్లవః సాగరే యథా. రతిక శ్రేష్ఠుడైన ఆ కర్ణుడు ద్వైరథం యుద్ధములో, అనగా ఇద్దరు రతికులు పరస్పరం చేసే యుద్ధములో నిహతుడైనాడని, వధింపబడ్డాడని విని తెప్పలేనివాడు సముద్రంలో మునిగినట్లు నేను శోక సముద్రంలో మునిగిపోతున్నాను. సంజయ, ఇలాంటి దుఃఖంలో కూడా నేను చావలేదంటే నా హృదయం ఛేదించడానికి వీలులేని వజ్రానికంటే కూడా బాగా గట్టిదని అనుకుంటాను. సంజయ, జ్ఞాతులు, చుట్టాలు, మిత్రుల పరాభవ వృత్తాంతం విన్న తర్వాత నాకంటే కూడా ఇతర మానవుడు ఎవడు చావకుండా ఉంటాడు? సంజయ, నేను విషం తిని గాని, అగ్నిలో దూకి గాని, కొండ కొమ్ము నుంచి పడిగాని చావగోరుతాను. కానీ కష్టదాయకమైన ఈ దుఃఖాలను, అంటే నా వాళ్ళ మరణాలను నేను తట్టుకోలేను. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున ధృతరాష్ట్రుని వాక్యం అను 8వ అధ్యాయము.